యాక్టర్గా యాక్టర్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో తనకు కూడా తెలుసు కాబట్టి he never came on the face and told me ఇది బాగా చేయలేదు, ఇది బాగా చేయాల్సిందని. ఇన్ఫ్యాక్ట్ వైఫ్ ఒకసారి she used to tell me, Yuvraj release అయినప్పుడు ఫోన్ చేసిన ఎలా ఉంది అని చెప్పి మహేష్ వచ్చి అడిగితే, ఏ బాగాలేదు అని చెప్పంటే, నీకేం తెలీదు అని చెప్పి రెండు తిట్లు తిట్టి మహేష్ పెట్టేశాడు.
ఆ!
So from that time she understood. Even for me also ఒక రకంగా చెప్తారు, మనమే కొద్దిసేపు అలా కూర్చొని కూర్చుంటే స్లోగా అర్థమైపోద్ది మనకి.
okay. ఆ! ఓకే. సీన్ ఇది. ఇది బాలేదు.
వాళ్ళ పనులు చేసుకుంటే ఎలా ఉంది అంటే బాగుంది అని అన్నారు చాలు, అయిపోయింది, బాగాలేదని.
అయిపోయింది. ఆ!
So it take a while to understand. అంటే డీప్గా కొంతసేపు కూర్చున్నామంటే వాళ్ళు నిజంగా నచ్చిందా లేదా అనేది అర్థమైపోద్ది.